ఈ రోజు నన్ను ప్రేమిందని బిడ్డలారా, నీకు ఎవరి మీదనైనా ఈ సంఘంలో ఒకవేళ కోపం వచ్చి ఎవరి మీదనైనా కొంచెం ఆవేదన కలిగి ఏదైనా జరిగిందనుకో, కొందరు ఏం చేస్తారు తెలుసా? అన్యులతో సహవాసం చేయడం మొదలు పెడతారు. వాళ్ళతోటి తిరగడం, వాళ్ళతోటి రాసుకొని పూసుకొని, వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళు ఏది అంటే అది, ఆ నిజమే నిజమే అని చెప్పేసి. అసలు నువ్వు ఎవరితో సహవాసం చేయాలి అనేది నువ్వు మర్చిపోయావు. దేవునితో కలిసి ఉండాలి. దేవుడు నా నిజమైన స్నేహితుడు. ఇదిగో అబ్రహాము అలాగున నమ్మి రావడం వల్ల అతన్ని ఎంత పట్టించుకున్నాడో దేవుడు నన్ను అలా పట్టించుకుంటాడని ఆ స్పృహ, ఆ నడిపింపు మనలో ఉండాలి. ఈ రోజు నన్ను ప్రేమిందని బిడ్డలారా, నీకు ఎవరి మీదనైనా ఈ సంఘంలో ఒకవేళ కోపం వచ్చి ఎవరి మీదనైనా కొంచెం ఆవేదన కలిగి ఏదైనా జరిగిందనుకో, కొందరు ఏం చేస్తారు తెలుసా? అన్యులతో సహవాసం చేయడం మొదలు పెడతారు. వాళ్ళతోటి తిరగడం, వాళ్ళతోటి రాసుకొని పూసుకొని, వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళు ఏది అంటే అది, ఆ నిజమే నిజమే అని చెప్పేసి. అసలు నువ్వు ఎవరితో సహవాసం చేయాలి అనేది నువ్వు మర్చిపోయావు. దేవునితో.